నమస్తే అండి. ఆపరేషన్ సింధూర్ ఎందుకు ఆపినారు నాకు అర్థం కాలేదు. ఆ రోజు మొత్తం లేపు అవతలేయాల్సిందే. ఆసిమ్ మునీర్ గారిని, ఆ ఉన్న షెహబాజ్ షరీఫ్ని, మిగిలిన ఎవడైనా ఉంటే కనుక లేపు అవతలేసేయాల్సింది. దరిద్రం పోయేది. ఒక్క రోజుతో మనకున్నటువంటి తల శని వదిలిపోయేది. ఒక దుక్కుమాలినోడు ఎవడో ఉగ్రవాదంట ఢిల్లీని ఆక్రమిస్తాం అని చెప్పేసి ఉగ్రవాది రెచ్చగొట్టే చర్యలకు తెగబడ్డాడంట. ఈ రే మరి అలా ఉందా వాళ్ళ పరిస్థితి? వాళ్ళు మనం వదిలిపెడుతున్నాం మనం. ఎలా అయితే ఇజ్రాయిల్ హమాస్ని ఏరి పారేసిందో, ఎక్కడికక్కడ లేపు అవతలేసిందో ఆ మాదిరి చేయాలి. ఎవడైతే మనకి శత్రువు అనుకుంటాడో భూమి మీద ఉండనీయకూడదు. ఉండని ఇలాంటి మాటలే వస్తాయి అన్నమాట. మొన్న కొంతమంది ఆపరేషన్ సింధూర్లో అక్కడ ప్రజల్ని చంపలా, రాజకీయ నాయకుల్ని చంపలా, అలాగే ఆర్మీని చంపలా, అంటే మిలిటరీని చంపలా, కేవలం ఉగ్రవాదుల్ని మాత్రమే చంపారు. అది తప్పైంది మనం ఆ పని చేయడం. ఉగ్రవాదులతో పాటు అక్కడ ఉన్నటువంటి సివిలియన్స్ని అనకూడదు ఆ మాట, చంపేయాల్సింది. భారత్కి మానవత్వం ఎక్కువ, మానవత్వం ఉంది కాబట్టి ఈ రోజున మనం అంటే అలుసుగా ఉంది వీళ్ళకి. భారత్ని ఉద్దేశిస్తూ పాకిస్తాన్లోని ఉగ్రవాద సంస్థ లష్కరే తయ్యబాకు చెందినటువంటి నాయకుడు మరోసారి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసింది. చేస్తారు, బరాబర్ చేస్తారు. ఎందుకంటే ఒళ్ళు బలిసిపోయింది ఒక్కొక్కడికి. మనం ఆ స్థాయిలో వీళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు, ఈ ఆ స్థాయిలో వీళ్ళని మనం ఎతికి వెంటాడట్లేదు కదా, అందుకోసం అని చెప్పేసి ఢిల్లీని ఆక్రమిస్తామని చెప్పేసి అర్థం వచ్చేలా ఆ నగరాన్ని పెళ్లి కూతురిగా చేస్తామంటూ వ్యాఖ్యానించాడు. ఈ క్రమంలో భారత వైమానిక దళంపై కూడా నోరు పారేసుకున్నాడు. లష్కరే వ్యవస్థాపకుడు హఫీజ్ సయ్యద్కు అత్యంత సన్నిహితుడు అబ్దుల్ రవూఫ్ పాక్ ఆర్మీ అతన్ని సాధారణ పౌరుడిగా పేర్కొంది. అయితే భారత్పై దాడులకు బహిరంగ పిలుపునిస్తూ చేసినటువంటి వ్యాఖ్యల్లో అతడిలోని ఉగ్ర భావజాలం స్పష్టమవుతుంది. వీడని కాదు, ఆల్మోస్ట్ పాకిస్తాన్లో, మన దేశంలో కూడా కొంతమంది మూర్ఖులు ఉన్నారు కదా వీళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు. ఎందుకు ఉపేక్షించాలి వీళ్ళని? ఇలాంటి వ్యక్తులను ఉపేక్షించడం వల్ల మన దేశానికి వచ్చేటండి? ఉపేక్షించాల్సినంత అవసరం లేదు. పన్నుకు పన్ను, కన్నుకు కన్ను, ఆ కాంటెక్స్ట్ యూజ్ చేయాలి అలాంటి వాళ్ళ మీద. లష్కరే వ్యవస్థాపకుడు హఫీజ్ సయ్యద్కు అత్యంత సన్నిహితుడు అబ్దుల్ రవూఫ్ పాక్ ఆర్మీ అతడికి అతని సాధారణ పౌరుడిగా పేర్కొంది. అయితే భారత్పై దాడులకు బహిరంగంగా పిలుపునిస్తూ చేసిన వ్యాఖ్యల్లో అతడిలోని ఉగ్రభావజాలం స్పష్టమవుతుంది. తాజాగా ప్రసంగంలో అతను మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లో సాయుధ పోరాటం సమసిపోయిందనే వాదనను కొట్టిపారేశాడు. వివాదం మరింత తీవ్రమవుతుందని హెచ్చరించాడు. ఎల్ఐటి సహ వ్యవస్థాపకుడు అబ్దుల్ రెహమాన్ మక్కీని ఉద్దేశిస్తూ భారత రాజధాని ఢిల్లీని ఉద్దేశిస్తూ స్వాధీనం చేసుకోవడమే తమ గ్రూపు లక్ష్యమన్నాడు. ఈ సందర్భంగా ఢిల్లీలోని ఢిల్లీని ఆక్రమిస్తామంటే పెద్ద ఎత్తున నినాదాలు చేసుకొచ్చాడు. ఇక భారత సైనిక శక్తిపై కూడా రవూఫ్ నోరు పారేసుకున్నాడు. రఫేల్ యుద్ధ విమానాలు, ఎస్ ఫోర్ హండ్రెడ్ గగన రక్షణ వ్యవస్థలు, డ్రోన్లు అసమర్థమైనవిగా అభివర్ణించాడు. భారత వైమానిక దళం పాక్ గగనతలంలోకి ప్రవేశించి ధైర్యం చేయదని మొన్న మొన్న మన ఏం చేసింది మరి? మొన్న పాకిస్తాన్కి సంబంధించినటువంటి గగనతలంలోకి వచ్చి చైనా పంపించినటువంటి ఏదైతే ఎయిర్ డిఫెన్స్ ఉందో మొత్తాన్ని కొలాప్స్ చేసి వచ్చినారు కదా. మారు మాట్లాడడానికి కూడా లేకుండా న్యూక్లియర్ బేస్ మీద కొట్టారు కదా. నూర్ ఖాన్ అని చెప్పేసి ఒక ఎయిర్ బేస్ ఉందంట కదా, nuclear air base nuclear base ఉందంట కదా, వెళ్ళి కొట్టొచ్చినారు కదా, బొక్కలో నుంచి వెళ్ళి పడిందంట కదా బ్రహ్మోస్ మిసైల్. మరి ఆ రోజు మాట్లాడలేదే. వెంటనే హాట్ లైన్లోకి వచ్చేసి బాబోయ్ ఆపేయండి యుద్ధం, మా వల్ల కావట్లేదు, మా న్యూక్లియర్ బేస్లు పేలిపోతున్నాయి, మీరు ఇలాగే చేస్తే కనుక మా దేశం పేలిపోతుంది, సర్వనాశనం అయిపోతుంది, చచ్చిపోతాం అని చెప్పేసి కాళ్ళ బేరానికి వస్తేనే కదా ఆగింది.
ఇలా ఇలా శాంతి కాముకంగా ఉంటే కష్టం అండి. ఎంతో కొంత అగ్రెసివ్ మోడ్ చూపించాల్సిన టైం వచ్చింది భారతదేశం. మీరు చూడండి, రష్యా రెండు మూడేళ్లుగా ఎలా కొట్లాడుతుంది. అమెరికా లెక్క చేస్తుందా, లేదా ఉక్రెయిన్ లెక్క చేస్తుందా, లేదా యూరోపియన్ కంట్రీస్ లెక్క చేస్తుందా, వెస్ట్రన్ కంట్రీస్ లెక్క లెక్క చేయదు. మనకి ఎవడైతే థ్రెట్ అనుకుంటాడో వాడిని వదిలిపెట్టదు. చైనా ఉంది, తైవాన్ ఏదైనా థ్రెట్ అనుకుంది అనుకోండి, లేదు లా లాక్కొచ్చుకుంటుంది వెళ్ళి. మనం ఎందుకు వీళ్ళ మీద సింపతి చూపించడం? మనం ఇంకెంతకాలం ఇలా సానుకూల దృక్పథంతో అరే పోతే పోయినీలే క్షమాగుణం ఎంతకాలం కలిగి ఉంటాం? మన దేశం మనది ధార్మిక దేశం కావచ్చు కాక, నేను కాదనట్లేదు, కానీ క్షమాగుణం ఎంతకాలం? వాళ్ళ దగ్గర క్షమ తీసుకునేంత లేదు కదా. మనం ఎంతకాలం క్షమించాలి వాళ్ళకి? క్షమ లేనటువంటి వ్యక్తి దేశం ఆ దేశం, వ్యక్తులు ఉన్నటువంటి దేశం. అలాంటి దేశాలు మనం ఎందుకు ఉపేక్షించాలి? డైరెక్ట్గా వచ్చి ఒక పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక టెర్రరిస్టు ఉగ్రవాది రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉంటే ఇలాంటి వ్యక్తులు మనం ఎందుకు ఊదే వదిలేయాలి? వేటాడాలా, వెంటాడాలా, మొత్తం ఎక్కడికక్కడ కూల్ చేయాలా? ఇజ్రాయెల్ కూల్చింది కదా, ఆ మాదిరి కూల్చాలి. ఫస్ట్ ఇజ్రాయెల్ అటాక్ చేయలేదు, హమాస్ అటాక్ చేస్తేనే ఇజ్రాయెల్ స్టార్ట్ చేసింది యుద్ధాన్ని. కాబట్టి సమూలంగా ఏరి పారేయాలి. ఏరి పారేస్తే అప్పుడు భూమి మీద ఉంటారు, భూమి మీద నుంచి పోతుంది, దరిద్రం పోతుంది, మనకి ప్రశాంతత వస్తుంది.